హాయ్ అండి, హోటల్ స్టైల్ మైసూర్ బోండా ఇంట్లోనే తయారు చేశాను. నేను చెప్పే కొలతలు టిప్స్ని పాటిస్తే సరిపోతుంది. ఎలా తయారు చేశానో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పుల్లటి పెరుగుని మిక్సింగ్ బౌల్లోనైతే వేశాను. అలానే రుచికి సరిపోయేంత సాల్ట్, ఒక స్పూను కుకింగ్ సోడానైతే వేసి మొత్తం కలిసేలాగా అయితే బాగా కలుపుకోవాలి. పెరుగు ఇంకా కుకింగ్ సోడా రియాక్ట్ అయ్యి బబుల్స్ అనేవి వస్తాయి. ఈ బబుల్స్ రావడం వల్ల మైసూర్ బోండా అనేది ప్లఫీ ప్లఫీగా అయితే వస్తుంది. బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి బబుల్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇందులో జీలకర్ర కూడా వేసేసుకొని ఒకసారి అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు కప్పులు మైదానైతే వేస్తున్నాను. ఒక కప్పు పెరుగు వేసాం కదా, అదే కప్పుతోని రెండు కప్పులు మైదానైతే వేసాను. ఇలా మైదా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా అయితే కలుపుకోవాలి. మైసూర్ బోండా అనేది రౌండ్ షేప్లో రాకపోయినా కానీ టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు వాటర్ని అయితే వేస్తున్నాను. ఒక కప్పు వాటర్ని అయితే తీసుకున్నాను. కానీ ఒక కప్పు వాటర్ అనేది వేసేసుకుంటే పిండి అనేది జారుగా అయిపోతుంది. అందుకే చూసుకుంటూ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని మనం వన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. నాకు వాటర్ అనేది చూడండి కొన్ని అయితే మిగిలాయి. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వన్ అవర్ అయిపోయింది. చూడండి, పిండి అయితే మనకి ఈ విధంగా తయారైంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఈ పిండిని బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా పిండిని ఇలా చక్కగా ఇలా కలుపుకుంటే మాత్రం బోండాలు అనేవి ప్లఫీ ప్లఫీగా కమ్మగా అయితే వస్తాయి. పిండి కూడా లోపల మంచిగా కుక్ అవుతుందండి. పిండి పిండిలాగా ఉండదు, బోండా అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై అయితే చేసేసుకుంటే బోండాలు అనేవి రెడీ అయిపోతాయి. బోండాలు చేసేటప్పుడు మనం పిండి అనేది బాగా కలుపుకోవాలండి. ఇంకొక టిప్ ఏంటంటే, మనం బోండాలు అనేవి ఆయిల్లో వేసినప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఇంకా మనం బోండాలు మునిగేంత వరకు అయితే ఆయిల్ అయితే ఉండాలి. అప్పుడే మనకి బోండాలు అనేవి చాలా ప్లఫీగా చక్కగా గుల్లగా అయితే వస్తాయి. అంతేనండి, చాలా సింపుల్గా హోటల్ స్టైల్ బోండాలను అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకొక కొత్త వీడియోతోనే కలుసుకుందామండి. Thank you.